నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. ఒక కువైటీ పౌరుడికి మరణశిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో తన యొక్క తోటి కువైటీ పౌరుడైన అహ్మద్ ఆల్ జలాల్ను హత్య చేసిన కేసులో దోషిగా తేలిన ఒక కువైటీకి కువైట్ క్రిమినల్ కోర్టు మరణశిక్ష విధించింది. మరణశిక్ష విధించిన తర్వాత ఆ యొక్క కువైటీ పౌరుడు పై కోర్టుకైతే వెళ్లడం జరిగింది. పై కోర్టుకు వెళ్ళిన తర్వాత అప్పీల్స్ కోర్టు కూడా విచారించిన తర్వాత ఆ యొక్క కువైటీ పౌరుడు దాఖలు చేసిన అప్పీల్ను అప్పీల్స్ కోర్టు తిరస్కరించింది. అలాగే గతంలో కువైట్ క్రిమినల్ కోర్టు జారీ చేసిన మరణశిక్షను సమర్థించింది. 2024 ఆగస్టు నెలలో మనం చూసుకుంటే కువైటీ పౌరుడు హదియాలో అయితే నేరానికి పాల్పడ్డాడు. నేరానికి గాను నిందితుడికి కువైట్ క్రిమినల్ కోర్టు మరణశిక్ష విధించింది. గతంలో కోర్టు విచారణలో ఆ యొక్క నిందితుడు కువైటీ మనం చూసుకుంటే నేరాన్ని అంగీకరించాడు. అయితే దోషికి అతని యొక్క చర్యల గురించి తెలియదని చెప్పేసి అతని యొక్క మానసిక స్థితిని అంచనా వేయడానికి కోర్టు మెడికల్ డిపార్ట్మెంట్కు రిఫర్ చేయాలని చెప్పేసి అతని తరపు న్యాయవాది కోరడం జరిగింది. కానీ కోర్టు నిరాకరించింది. రోజు రోజుకు కువైట్లో మనుషులను చంపివేయడం, మాకు మానసిక అనారోగ్యం ఉంది, మెంటల్ ఉందని చెప్పి చాలా మంది సర్టిఫికెట్లు తెచ్చుకుంటూ ఉన్న నేపథ్యంలో కువైట్ కోర్టు కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.